హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కార్తీక సోమవారం నేతి బీరకాయతో రోటి పచ్చడి చేసి చూపిస్తున్నానండి మీకు. కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. దీనిలో కొంచెం పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు మిర్చి అలా వేగిన తర్వాత దీనిలో ఇప్పుడు నేతి బీరకాయ ముక్కలు వేసుకోవాలి. అలా పెట్టి పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. దీనిలో ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. దీనిలో ఇప్పుడు కొంచెం జీలకర్ర, నాలుగు ఇత్తులు మెంతులు వేసుకోవాలండి. కడిగి పక్కన పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. కొంచెం అంత చింతపండు వేసుకోవాలండి. ముందే వేసుకుంటే అడుగంటిపోద్ది చింతపండు. మొత్తం మగ్గిపోయాయి. ఇప్పుడు దీన్ని రోట్లో వేసుకొని పచ్చడి చేసుకుందాం. రోలు రోకల బండ నేను ముందుగానే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. మెత్తగా నలిపోయిందండి. దీన్ని తీసి ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. పెట్టకుండా అయినా బాగానే ఉంటుందండి. నేనైతే కొంచెం పోపు పెడుతున్నా. కొంచెం ఎండుమిరపకాయలు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర, పోపు దినుసులు ఇవి కొంచెం వేగనిచ్చుకోవాలండి. ఇవి ఇలా వేగిన తర్వాత నాలుగు ఆకులు కరివేపాకు వేసుకోవాలి. పోపు వేగిన తర్వాత తెచ్చి చట్నీ వేసుకోవాలండి. ఎల్లిపాయ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి, లేని వాళ్ళు వదిలేసేయండి. ఉల్లిపాయ కూడా కావాలనుకుంటే పచ్చి ముక్కలు తరిగి సన్నగా కట్ చేసి దానిలో వేసుకోవచ్చండి. నేతి బీరకాయతో కమ్మ కమ్మని రోటి పచ్చడండి. నా ఛానల్ పేరు వచ్చేసి village life all in one Shri Sai Rama. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయగలరు ఫ్రెండ్స్.